అసలు ఏమాత్రం సర్వే చేయకోకుండా రిజల్ట్ ఇచ్చింది kk survey అని నేను అంటాను. మీరేమంటారు? ఇప్పుడు ఉచిత పథకాలు ఇచ్చారు కదా, అన్ని పథకాలు తీసుకున్నారు, అంతా చేశారు. జగన్మోహన్ రెడ్డికి ఎందుకు ఓటు పడలేదంటారు?
లాజిక్ మిస్ అవుతున్నారు. గవర్నమెంట్ పథకాలు ఇస్తుంటే గవర్నమెంట్ నుంచి లబ్ధి పొందితే
ప్రతి 50 ఏళ్ళకి ఒక వాలంటీర్ని పెట్టారు. వాలంటీర్ ఎప్పటికప్పుడు రిపోర్ట్ ఇస్తూనే ఉంటాడు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో ఉన్నప్పుడు. కానీ వాళ్ళంతా రిపోర్ట్ ఇచ్చినా కానీ ఇంత ఘోరంగా ఓడిపోతారనే ఒక ఐడియా లేదంటారా వాళ్ళకి?
ఇప్పుడు మేము ఒక సర్వే మనం చంద్రబాబు నాయుడు తరఫున చేస్తున్నాం, మీరు జాగ్రత్తగా చేయాలంటే
సరే, అంత ఖచ్చితంగా సర్వే చేసి వస్తుందని చెప్పారు కదా మన ఎలక్షన్స్ అప్పుడు, అధికార పార్టీ నుంచి మీకేం బెదిరింపులు రాలేదా?
నన్ను ఫోన్ చేసి ఎన్ని బూతులు తిట్టినా
అంటే బెదిరింపులు కూడా ఫేస్ చేస్తూ వస్తున్నారు మీరు.
ఇక్కడ రండి చూసుకుందాం, అక్కడ రండి
సరే, ఇప్పుడు మొన్న రిజల్ట్స్ వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు గెలిచారు. మీరేమైనా ఎక్స్పెక్ట్ చేశారా ఆయన నుంచి?
నేను మామూలుగా చంద్రబాబు నాయుడు కలిసాము, మాట్లాడాము, ఓకే.
అవును, కలిసారు కరెక్టే. మీరు ఇంత సర్వే చేసి పార్టీ వస్తుంది గెలుస్తుందని ఇన్ని చెప్పారు కదా, మీకు గిఫ్ట్ లాగా కూడా చంద్రబాబు నాయుడు గారు ఏమి ఇవ్వలేదా?
నేను అసలు
మీరేం లబ్ధి పొందలేదు?
లబ్ధి కోసమే చేస్తున్నాం. బట్
సర్వే చేయకుండానే ఈ 2 నెలల్లో 100 రోజుల పాలన ఇలా ఉంది అని చెప్పేసి ఒక రిపోర్ట్ ఇచ్చారు. అంటే సోషల్ మీడియాలో హైప్ ఉంది, గ్రౌండ్ లెవెల్లో లేదు అని చెప్పేసి అన్నారు కదా, అప్పుడు మీ
సోషల్ మీడియాలో
అన్నారు. దానికి టీడీపీ శ్రేణులంతా కూడా మిమ్మల్ని తిట్టుకుంటున్నారు.
కొనివ్వండి, అది మనం ఏంటది బాలయ్య బాబు సాంగ్ లాగా
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే పథకాలన్నీ కూడా సక్సెస్ అవుతాయని మీరు అనుకుంటున్నారా?
ఎవరు నవరత్నాలు సక్సెస్ అయితే 90 సీట్ల పైన రావాలి కదా కనీసం.
సరే, మీది లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజా?
లవ్ మ్యారేజ్ అండి.
అంటే కొంచెం మిమ్మల్ని చూస్తేనే రఫ్గాను కొంచెం తేడాగా అనిపిస్తున్నారు. మీకు అంత టైం ఉందా? ఆవిడకి మీరెలా నచ్చారు అసలు?
ఈ హెయిర్ స్టైల్ మీకు అలా అనిపించవచ్చు.
తిరుపతి లడ్డు గురించి ఒక కాంట్రవర్సీ నడుస్తుంది. ఇప్పుడు కోర్టులో కూడా జగన్మోహన్ రెడ్డికే ఫేవర్గా వచ్చిందని చెప్పి చెప్తా ఉన్నారు. అది కరెక్టే అంటారా?
కాంట్రవర్సీ నడుస్తుంది అన్న స్టేట్మెంట్
టీడీపీ వాళ్ళు టెస్ట్ చేయించాము ఇది అని చెప్పి వాళ్ళు అంటున్నారు, అది కూడా కరెక్ట్ కాదంటారా?
ఆ ఇష్యూ బహిర్గతంగా చెప్పాలా చెప్పకూడదా అని వేరే అంశాలు.
సార్, ఫ్యూచర్లో మిమ్మల్ని ఒక ఎమ్మెల్యేగా చూడొచ్చా? సార్, ఈ సర్వీస్లోకి వచ్చిన తర్వాత ఎంత సంపాదించారు?
ఓకే.